సాధించుకున్న తెలంగాణలో ఆనాటి ప్రభుత్వం మాటలేం చెప్పింది చేతలేమి చేసింది అనేది ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన మాట నిజం స్థ ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా తల తాకట్టు పెట్టైనా చెయ్యగలిగినన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ చిత్తశుద్ధితో మిగిలిన కార్యక్రమాలను కూడా పూర్తి చేయాలని గవర్ అనేక వడతడుకులను ఎదుర్కొంటూ పేదవాడి కష్టాలు తెలిసిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాళ్ళని ఆదుకునే దాంట్లో చిత్తశుద్ధితో మన ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది ప్రధానంగా మన పదిహేను నెలలలో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వ్యక్తిగతంగా రైతన్నలకు ఇచ్చింది కానీ సంస్థ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దు పెట్టి ఇచ్చిన కార్యక్రమాలన్నిటినీ నిజాయితీతో రోజు లేట్ అయినా ఒక నెల లేట్ అయినా గత ప్రభుత్వంలాగా ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజలకు కనపడి ఎన్నికలు లేనప్పుడు ఆనాటి ప్రభుత్వం కనిపించేది కాదు ఇందిరా మైళ్ళు ఇస్తామని చెప్పాం మోడల్ గా ప్రతి మండలానికి ఒక గ్రామం ఇచ్చాం రాబోయే కొద్ది రోజుల్లో ఈ నెలాఖరు లోపే నాకు తెలిసి రెండు మూడు రోజుల నుంచే ప్రతి గ్రామంలో అరువులైన వాళ్ళందరికీ విడతల వారిగా మొదట కొన్నిస్తాం మళ్ళీ మార్చి తర్వాత మళ్ళీ కొన్నిస్తాం మళ్ళీ ఇట్లా కట్టుకుంటా నిరంతరము ఈ రాబోయే నాలుగు సంవత్సరాల లోపే ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకంగా ఇందిరమ్మ ఇల్లు కట్టించామో అదే పద్ధతిలో ప్రతి గ్రామంలో అరువులైన పేదవారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం మన బారుగూడ గ్రామానికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఎన్నో రోజుల్లో కాదు నాకు తెలిసి మొన్న అన్న జగదీష్ అన్న గ్రామంలో ఇచ్చుకున్నాం ఈ మండలంలోని అన్ని గ్రామాలు ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలకి ఈ మార్చి లోపులోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు మొదట విడత ఇస్తూ మళ్ళీ రెండో విడత ఇస్తూ ఇది నిరంతరము చేసే కార్యక్రమం కాబట్టి ఇచ్చిన మాట ఐదు లక్షల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి అరువులైన వాళ్ళకి తప్పకుండా మన కూడా గ్రామమే కాదు నా నియోజకవర్గం పాలేరు నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అరువులైన ప్రతి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం రేషన్ కార్డుల కోసమని గడిచిన పది సంవత్సరాల్లో కళ్ళమటి నీళ్ళు కారిన ఆనాటి ప్రభుత్వం కనకరించలే ఈ నెలాఖరు లోపే అరువులైన వాళ్ళందరికీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇచ్చుకుంటున్నాం అదే రకంగా కొంతమందికి పెన్షన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది వాళ్ళకు కూడా అరువులైన వాళ్ళకి పెన్షన్ కొత్త ఇస్తాం గత ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పి అరువులు కాని వాళ్ళు ఎవరైతే తీసుకున్నాలో వాళ్ళ తోక కూడా కత్తిరేయటం జరుగుద్ది ఇలా పేదవాడి కోసం పేదవాడి కన్నీరు తుడటం కోసం పేదవాడంటేనే ఇందరమ్మ ప్రభుత్వం అనే విధంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో మీ ప్రేమ అభిమానాలు ఇదే రకంగా పొందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పనిచేస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ ఆడబిడ్డలు